దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం భారత జనతా పార్టీ అని, దేశంలోని ప్రధానిగా నరేంద్ర మోడీ ఉంటేనే దేశం సుసంపన్నంగా ఉంటుందని జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ అన్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలంలో రేపు విశాల్ జనసభ పేరుతో నిర్వహించబోయే భారీ బహిరంగ సభ ఏర్పాట్లను ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ పరిశీలించారు. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ పాల్గొననున్నారని తెలిపారు. ఈ బహిరంగ సభకు భారీ జన సమీకరణను, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను, పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. నరేంద్ర మోడీ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నిర్వహించబోయే ఈ సభకు సుమారు రెండు లక్షల మంది వరకు జన సమీకరణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ అల్లాదుర్గంకు రావడంతో జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని బీబీ పాటిల్ అన్నారు. దేశంలో మరోసారి బీజేపీ రావడం ఖాయమన్నారు. ఆప్కి బాత్ చార్ సౌ పార్ అని ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో తాను సుమారు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నానని పేర్కొన్నారు.
మొట్టమొదలుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అల్లాదుర్గ వస్తున్నందుకు మా జరా పరమ అందరూ సంతోషపడతారు. ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి చూడాలి, వాళ్ళ మాటలు వినాలి, ఆ మాటలు అంది విని అందరికీ పోయి చెప్పాలి అనుకుంటున్నారు. అన్ని సొంత సొంతమై నేను వస్తాను నేను వస్తాను ప్రతి ఒక్కరు ఇక్కడ ఆయోజనకు తయారవుతున్నారు. ఈ మీటింగ్ అంటే ఒక మంచి మెసేజ్ పోవాలి దేశం కోసానికి, ధర్మం కోసానికి, సమాజం కోసానికి అని ఈ మీటింగ్ ఉంది. తప్పకుండా రాబో రోజుల్లో వచ్చే గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంటే. అందుకోసానికి ప్రతి ఒక్కరు చూస్తున్నాడు, అబ్కి బార్ చార్సో పార్లా జరవా జరా కూడా భాగస్వామి కావాలి అంటేనే మన పని అవుతాని అని కోరుకుంటున్నారు. అందరూ అందరూ మంచి ఈ మీటింగ్ యశస్వి చేయాలా, విజయం చేయాలని కోరుకుంటాను. ప్రజలే డిసైడ్ అయిన బీజేపీ ఓటేయాలి, డెవలప్మెంట్ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే డెవలప్మెంట్. అందుకోసానికి ఇక వేరే చెప్పే అవసరం లేదు. తప్పకుండా మేమైతే గెలుస్తాం గెలుస్తాం. తెలంగాణలో మ్యాక్సిమం సీట్స్ కూడా గెలిచే ఛాన్సెస్ ఉంది. ఇంకా బీజేపీ ప్రతి కార్యక్రమం సహకార్యం ఉంది. ఇక్కడ మంచి కేడర్ కూడా ఉంది, మంచి బూత్ లెవెల్ దాకా ప్రతి ఒక్కరు అక్కడ పనిచేస్తున్నాను. అటువంటి ఏం సమస్య లేదు, అందరూ కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఇంకా మంచి పని అవుతుంది. లక్ష పైన ఓటుతో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.